హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీకు సెనగ కట్టు రసం అయితే చేసి చూపిస్తున్నాను చూడండి. మనము శనగలు ఉడకబెట్టుకుంటాం కదండి, ఆ వాటర్ అయితే వేస్ట్ చేయకుండా ఇలాగ నేను కుక్కర్లోనే ఉంచేసుకున్నానండి. అందులో కొంచెం చింతపండు అయితే నానబెట్టుకొని ఆ శనగకట్టులోనే చింతపండుని ఇలాగా గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక రెండు మీడియం సైజు టమోటాలను అయితే మిక్సీకి పట్టి మనము ముందుగా కలుపుకున్నటువంటి చింతపండు గుజ్జు అలాగే శనగకట్టులు అయితే వేసేసుకున్నాను. మనము పులుపు అడ్జస్ట్ కోసం అయితే మనము ఎంత పులుపు అయితే తినగలుస్తామో అంత పులుపుకి మనకు సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనము కొంతమంది రసం అనేటివి చాలా పుల్లగా తింటారు, కొంతమంది పులుపు అసలు తినలేరు. అలాగే ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళైతే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది వాటర్. తర్వాత పోపు కోసం అయితే నేను కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు వేసుకొని మనము ముందుగా రసం పొడి అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. రసం పొడి అందులో వేసేసుకొని అందులో కొంచెం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకొని కరివేపాకు అయితే వేసుకున్నాను. మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్నటువంటి ఈ రసం అయితే పోపులో వేసేసుకొని అందులో కొంచెము ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలి. రసంలో ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మనం ఇంగువ ఫ్లేవరు ఇంగువ యాడ్ చేసుకున్నాం కదండి. తర్వాత సన్నగా తరిగినటువంటి కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల తర్వాత చూస్తే రసం అయితే ఇలాగ తెల్లుతూ ఉంటాయి. ఇలాగ తెల్లిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే మనకు రసం అయితే రెడీ అయిపోతాయండి. ఈ శనగకట్టు రసము చాలా మంచిదండి హెల్త్కి కూడా. మనకైతే టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. Thank you.